చిన్న లవ్ చేయాలంటే నాలాగా గ్లామర్ అయినా ఉండాలి, స్టైల్ అయినా ఉండాలి, అయినా ఉండాలి. అన్నీ ఉన్న నేనే 4 ఇయర్స్ గా ఫాలో అయితే జస్ట్ 2-3 టైమ్స్ క్లోజ్ గా మాట్లాడింది అంతే.
ఏం మాట్లాడింది?
అన్ని నా నోటితో చెప్పిస్తారు. 2 year 8 months back bus లో వస్తుంటే పక్కకి తప్పుకోండి అంది. 1 year 6 months back bike లో వస్తుంటే ఛీ, కళ్ళు నేల మీద పెట్టరా అంది. That means she care for me. బయట ఎవరికి చెప్పొద్దు. రీసెంట్ గా చాక్లెట్ కూడా ఇచ్చింది.
అదెప్పుడు?
ఆగస్టు 15 కదా, నీకు అవసరమా?
అబ్బా, బానే పడేసావు.
నందా, మహేష్ నందా, అందగాడు ఆ పెదవాల్తేరు. నువ్వు నాతో దేంట్లోనూ పోటీకి రాలి. Go go go. ఏయ్! నాతో పోటీ పడి ఓడిపోయానని ఆత్మహత్యలాంటివి చేసుకో. నా బ్లెస్సింగ్స్ నీకుంటాయి.